Z B nine news కి స్వాగతం. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఒకటిగా వ్యవహరిస్తున్నాయని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. సాక్షాత్తు కేసీఆర్ కూతురు కవిత చెప్పిన మాటలు బీజేపీ నాయకులు దాన్ని ఆమోదించడం చూస్తే వారి దోస్తి ఏ విధంగా ఉందో ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది అన్నారు. గతంలో ఎన్నికల సమయంలోని ఈ విషయంపై అనేక సార్లు తాను మాట్లాడానని ఇప్పుడు అది రుజువైందని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా కృషి చేస్తానన్నారు.
గారు మరి దాన్ని వస్తాస్ పలికే అవును కరెక్టే అని అన్నాడు. అంటే ఇద్దరు దొందు దొందు అయినరా ఎలక్షన్ నేను చెప్పిన. ఇదే జమ్మికుంట మార్కెట్ టౌన్లో వచ్చినప్పుడు బీజేపీ బీఆర్ఎస్ దొందు దొందే, వాళ్ళిద్దరు ఒకటే నమ్మకండి అని చెప్పిన. ఇంకో మాట కూడా చెప్పిన, నేను గెలిచినా ఓడినా మీ అభిమానంతోనే నాకు యాభై నాలుగు వేల ఓట్లు పడిచాయి. ప్రభుత్వం వస్తుందని వస్తుందనే మనం ప్రచారం చేసినాం. దేవుడి దయ వల్ల మీ అందరి అభిమానంతో రాష్ట్రాల ప్రజలందరూ ఓటేసిండ్రు, అక్కడ మన ప్రభుత్వం వచ్చింది. మనకి ఖచ్చితంగా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా నా వంతు మీ వద్దకు చేరే బాధ్యత నేను తీసుకుంటా. మీకు ఈ ఆరు గ్యారంటీలు అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి అందేంత వరకు ఇక్కడ నేను కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, ఖచ్చితంగా మీకు కష్టపడతారు, మీకు పని చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియ.